కృపాభరితుడైన దేవ, రాజుల రాజా, మహిమగల మా పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదాలను బట్టి మిమ్మను స్తుతించి కీర్తిస్తున్నాం ప్రభా. నమ్మదగిన దేవుడు మీరు. మీ బంగారు పాదముల మీద మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ప్రజల పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి నాయన ప్రజలలో ఒక గొప్ప మార్పును తీసుకురండి. మా దేశంలో ప్రభ ఎన్నో అలజడులు, అక్రమాలు, అన్యాయాలు, అరాచకాలు, నా తండ్రి దౌర్జన్యాలు, జనం మీదికి జనం లేస్తూ ఉన్నారు ప్రభ. దయచేసి కనికరించండి అయ్యా. ఆ దాటికి మేము తట్టుకొను పరిస్థితులు లేవు స్వామి. మేం బలహీనులం ప్రభా. మా విశ్వాసము అంత బలమైనది కాదు స్వామి. మనుషులు నా తండ్రి ఎక్కడ దెబ్బలు కొడతారోనని, చంపుతారోననే భయాలు చాలా ఉన్నాయి స్వామి. నాకే కాదు ప్రభా, ఎందరో నా తండ్రి అమాయకులైన ప్రజలు కూడా ఉన్నారు. దయచేసి ఆ బిడ్డలందరూ మీరు కనికరం చూపెట్టి ఈ భయంకరమైన శోధనలో మేము ప్రవేశించకుండా ఉండేటందుకు సహాయం చేయి. మీరే సహాయం చేయండి. యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు బుధవారం. ప్రియులారా, మత్స్యపు సారీ ఆ నెహెమ్యా గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనం. మత్స్యపు గుమ్మమును వాత్సేవాయ వంశస్థులు కట్టిరి, మరియు వారు దానికి దూలములను ఎత్తి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చిరి. మత్స్యపు గుమ్మము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనము చూడవలసిన సమాచారం. దీన్ని చేప గుమ్మము అని అంటారు. ప్రియులారా, చేపలను గూర్చినటువంటి విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభువు సహాయము చేయని. నిన్నటి దినమున చేపను గూర్చి మీతో మాట్లాడాను. ఈరోజు కూడా మీతో కొన్ని విషయాలు మాట్లాడుటకు ప్రభువు సహాయము చేయని.
నిన్నటి దినమున చేపలు పట్టే విషయంలో వారు ప్రభువుల వారి మాట విన్నారు. మీరు కుడి ప్రక్కన వల వేయండి అని. కుడి ప్రక్కన వారు వల వేసిన కారణాన విస్తారమైన చేపలు వారు పట్టుకోగలిగారు, వారి వలలోకి వచ్చాయి. దేవుని మాటకు విధేయత చూపెట్టాలి. ప్రభా, మేము చేపలు పట్టేవారం, ఏ పక్క వేయాలో మాకు తెలుసు అని వారు మాట్లాడలేదు. కాబట్టి లోబడాలి, ప్రభు మాటకు లోబడాలి. రెండవది, పన్ను కట్టేటటువంటి వారు ప్రభు దగ్గరికి వచ్చి, మీరు అరషెకేలు పన్ను చెల్లించరా అని అడిగారు. అప్పుడు ప్రభుల వారు పేతుర్ని పిలిచి, ఈ భూరాజులు మనల్ని అరషెకేలు పన్ను గురించి అడుగుతూ ఉన్నారు. మనము కుమారులము, స్వతంత్రులమే అయినను మనం ఎవరికీ అభ్యంతర కారణంగా ఉండకూడదు అనని ఆ మహోన్నతుడైన దేవుడు పేతురుతో చెప్పాడు. నువ్వు గాలం తీసుకుని సముద్రానికి వెళ్ళి గాలం వేయి. అప్పుడు ఒక చేప ఆ గాలానికి చిక్కు చిక్కు చిక్కుకుంటుంది. ఆ గాల ఆ చేపను నోరు తెరిచి చూడు, అందులో ఒక షెకేలు ఉంటుంది. ఆ షెకేలుని తీసుకొచ్చి నీ కొరకు నా కొరకు అరషెకేలు పన్నును చెల్లించమని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. ఇంకా ప్రభుల వారు పేతురికి తనకు అరషెకేలు పన్ను చెల్లించమన్నాడు. మిగిలిన పదకొండు మంది శిష్యులకు పన్ను ఎవరు కడతారు? దయచేసి వినాలి. ఇక్కడే కొంత ఆత్మీయమైన సత్యాన్ని మనం తెలుసుకోగలం. చేప నోటిలో ఉన్న షెకేలు, అది ప్రభుకి అరషెకేలు, పేతురికి అరషెకేలు. అంటే పేతురు అనే మాటకు మొట్టమొదట సంఘాన్ని స్థాపించినది పేతురే. తాను ప్రసంగించినప్పుడు ఆ మేడగది మీద పరిశుద్ధాత్మ పొంది ప్రసంగించాక మూడు వేల మంది మార్చబడ్డారు. అప్పుడు పేతురు గారు ఆ సంఘాన్ని నడిపించాడు. సంఘమునకు ఆత్మచేత తాను చక్కటి ఉపదేశం కూడా చేశాడు.
ప్రియులారా, గమనించాలి. అప్పుడు అంటే దాని అర్థం ఒక వ్యక్తి ఒక చేప నోటిలో ఉన్న షెకెల్ అంటే ఆ చేప ఒక విశ్వాసికి సాదృశ్యం. ఆ విశ్వాసి సముద్రములో పట్టబడ్డది, అనగా సముద్రము లోకానికి సాదృశ్యం. ఒక విశ్వాసి గాలము చేత పట్టబడాలి అంటే దాని అర్థం వలతో పట్టబడితే ప్రయోజనం లేదు, గాలంతో పట్టబడాలి. యోబు భక్తుడు ఈ రీతిగా సెలవిస్తున్నాడు. యోబు గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం మొదటి వచనం, మకరమును గాలముతో బయటికి లాగగలవా? దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా అనని. నీవు దాని ముక్కు గుండా సూత్రము వేయగలవా? దాని దవడకు గాలము ఎక్కింపగలవా అనని. మకరమును బయటికి లాగటానికి గాలాన్ని ఉపయోగించాలి అని చెప్తున్నారు. జాలరులను దుఃఖించెదరు. నైలు నదిలో గాలములు వేయు వారందరూ ప్రలాపిస్తారు. జలముల మీద వలలు వేయువారు కృషించి పోవుదురు అనని. నైలు నదిలో గాలము వేసేవారు ఉండరు. ఐగుప్తు దేశంలో నైలు నది చాలా పొడవైనది. ప్రియులారా, ఆ నైలు నదిలో గాలం వేసేవారు ఉండరు అంటే చేపలు పట్టేవారు ఉండరని. యెషయా గ్రంథంలో నా మీద నీవు వేయు రంకెలు నీవు చేసిన కలహమును నా చెవులలో జొచ్చెను, నా గాలం నీ ముక్కునకు తగిలించి నా కళ్యమును నోటితో పెట్టి నోటిలో పెట్టి నిన్ను మళ్ళించెదను. నీవు వచ్చి వచ్చిన మార్గముననే నిన్ను మళ్ళించెదను అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, మనము అయినను మనం వారికి అభ్యంతరంగా ఉండకూడదు. ప్రభు చెప్పాడు, నువ్వు వెళ్ళి గాలం వేసి సముద్రంలో చేపను పట్టు అని ప్రభు చెప్పారు. కాబట్టి దేవుని పిల్లలుగా ఆలోచించవలసిన విషయం, హబక్కూకు ఒకటి పదహైదులో వాడు గాలం వేసి మానవులనందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. సాతానుడు మనుషుల్ని ఈ రీతిగా గాలం వేసి వలలు వేసి వాడు వారిని ప్రజలందరినీ వాని వైపు తిప్పుతూ ఉన్నాడు. ఒక కాలం వచ్చుచున్నది, అప్పుడు శత్రువులు మిమ్మును కొంకుల చేతను మీలో శేషించిన వారిని గాలముల చేతను పట్టుకొని లాగుదురు అని ఆమోసు ప్రవక్త చెప్తూ ఉన్నాడు. ప్రియులరా, దేవుని బిడ్డలు ఆలోచించవలసిన విషయం, గాలము అనేది ప్రభు చేతిలో గాలముంది, సాతానుడి చేతిలో కూడా గాలముంది. అయితే ప్రభు చేతిలో ఉన్న గాలం వేరు. ఇప్పుడు పేతురు, నువ్వు వెళ్ళి గాలం వేసి సముద్రంలో చేపను పట్టమన్నాడు. సముద్రము లోకానికి సాదృశ్యం, అయితే ఆ గాలము దేవుని వాక్యానికి సాదృశ్యం. గాలము మింగిన చేప నొప్పితో గిలగిలా కొట్టుకుంటుంది, ప్రాణభీతి ఉంటుంది, నేను చనిపోతాననుకుంటుంది. సముద్రంలో నుండి బయటికి రాగానే అయ్యో నా పరిస్థితి ఇంకేముంది అని ఉంటుంది. కాబట్టి ఒక విశ్వాసిని దేవుడు ఈ లోకంలో నుండి వాక్యము అనే గాలంతో బయటికి తెచ్చుకుంటాడు. వలతో చేపలు పట్టచ్చు, అయితే నీవు వలలో పట్టబడిన చేపలాగా ఉండకూడదు. వలలో అన్ని రకాలు పాములు, ఆ తర్వాత పీతలు, కప్పలు, చేపలు, జలగలు ఎన్నో ఉంటాయి. ఆ రీతిగా కొంతమంది వలతో పడతారు. వలతో పట్టేటటువంటి వారి సంఘాలలో ఈ రకాల జీవరాశులు, జలరాశులు ఉంటాయి. గాలంతో పట్టేటటువంటి వారిలో చేప మాత్రమే, అనగా వాక్యము చేత పట్టబడాలి. ఆ వాక్యము గాలమని వాక్యం సెలవిస్తుంది. ఆమె.